నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. స్వర్ణాంధ్ర 2047 విజన్ క్రింద రానున్న 5 ఏళ్లలో అన్ని రంగాల అభివృద్ధికి చర్యలు చేపట్టండి. కాకినాడ జిల్లా 15% పైగా స్థూల ఉత్పాదన సాధన లక్ష్యంగా జిల్లా విజన్ డాక్యుమెంట్ను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సహిల్. దళితులపై దాడికి పాల్పడిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, ఉండి ఎమ్మెల్యే రఘు రామకృష్ణంరాజులపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలి. బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు ఎం సుబ్రహ్మణ్యం డిమాండ్. జిల్లా వ్యాప్తంగా ఘనంగా ప్రారంభమైన అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు. దుర్గాదేవి ప్రతి ఒక్కరికి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు ఇవ్వాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ఇక డీటెయిల్స్ చూస్తే, దళితులపై దాడి చేసిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, ఉండి ఎమ్మెల్యే రఘు రామకృష్ణంరాజులపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలని బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు ఎం సుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు. దళితులపై దాడి చేసిన కాకినాడ ఎమ్మెల్యే నానాజీ, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజుపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని కాకినాడ జిల్లా కల్చరల్లో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శాంతివంతంగా నిరసన తెలుపుతున్న వారిపై పోలీసు అధికారులు లా అండ్ ఆర్డర్ పేరుతో నిరసన తెలియజేస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ ఉపాధ్యక్షులు బందెల గౌతమ్, బీఎస్పీ నాయకులను అరెస్ట్ చేయడం దారుణమన్నారు. ప్రజాస్వామ్యంలో హక్కు రాజ్యాంగం కల్పించిందన్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలపై తక్షణమే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా ఇన్ఛార్జ్ సబ్బరపు అప్పారావు, బీఎస్పీ జిల్లా జనరల్ సెక్రటరీ కండవల్లి లోవరాసు, ప్రత్తిపాటి బుల్లిరాజు, సాధనాల రాజు, అపురూప్, విష్ణుకుమార్, తాతాసి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో దళితులపై జరుగుతున్న దాడులకు నిరసనగా మరి బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతే ఉందో ఆ దాడి చేసిన ఎమ్మెల్యేలపై చర్య తీసుకోవాలని మేము ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలియజేస్తూ ఉంటే మరి ఈరోజు దాడి చేసిన వారిని వదిలేసి దాడికి గురికాబడ్డ వారి పక్షాన నిలబడి పోరాటం చేస్తూ ఉన్న వాళ్ళపై కూడా కేసులు పెట్టి అక్రమ నిర్బంధం చేస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వంలోనూ దళితుల పరిస్థితి ఇలాగే ఉంది. మరి కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడైనా మేము ఆత్మగౌరవంతో బతుకుతామనుకుంటే సుమారు 100 రోజుల పరిపాలనలో 2 చోట్ల ఇద్దరు ఎమ్మెల్యేలు, మీ ఎన్డీఏ కూటమికి చెందిన ఎమ్మెల్యేలు మా బహుజనుల మీద దాడి చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతూ ఉన్నాను. ఆ దాడి చేసిన వారిపై మా పైన చర్యలు, అరెస్ట్ చేసిన వారిపై చర్యలు తీసుకోకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.
మిత్రులందరికీ ఉద్యమ జైభీములు. నా పేరు మాత సుబ్రహ్మణ్యం, నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిని. మిత్రులారా, ఈరోజు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎందుకనగా మొన్న మదనపల్లిలో, అన్నమయ్య జిల్లా మదనపల్లిలో బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ గారు మరియు బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి నిరసన తెలియజేస్తున్నారు. ఇక్కడ కాకినాడలో పంతం నానాజీ గారు, ఉండిలో రఘురామ కృష్ణరాజు గారు అట్రాసిటీకి పాల్పడ్డారు. ఇక్కడేమో దళిత డాక్టర్పై బూతులు తిట్టి కొట్టిన నానాజీ గారి మీద, అక్కడ ఫ్లెక్స్ చింపిన అంబేద్కర్ ఫ్లెక్స్ చింపిన రఘురామ కృష్ణరాజు మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలని నిరసన తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఎవరైతే అట్రాసిటీకి పాల్పడ్డ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం లేదు. కానీ ఎవరైతే నిరసన తెలియజేస్తున్నారో వారి గొంతు నొక్కేయడం కోసం బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ గారిని, అతనితో పాటు 20 మంది అనుచరుల్ని బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలను అరెస్ట్ చేయడం జరిగింది. అందులో కొంతమందిపై ఎఫ్ఐఆర్ వేయడం జరుగుతుంది. మేమేం అడుగుతున్నాం అంటే, ఈ ప్రజాస్వామ్య రాష్ట్రంలో, ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించే హక్కు ఉంది మాకు, మాకు స్వేచ్ఛ స్వతంత్రాలు ఉన్నాయి, నిరసన తెలియజేసే హక్కు మాకు రాజ్యాంగం కల్పించింది. మీకు చేతనైతే తప్పు చేసిన వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, అట్రాసిటీ ఫైల్ చేయండి. దీనిపై స్పందించి ఇప్పటికైనా సరే ఆ ఎమ్మెల్యేపై చర్యలు తీసుకుని మా బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలపై వేసిన ఎఫ్ఐఆర్ని ఎత్తివేయాలని తెలియజేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన శాఖ మొదలవుతుంది, ఉద్యమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఊపందుతాయని తెలియజేస్తూ ఉన్నాం. దపదపాలుగా ఉద్యమాన్ని స్పీడ్గా తీసుకెళ్తామని తెలియజేస్తూ ఉన్నాం.